యురేత్రల్ స్ట్రిక్చర్ గురించి మనం ఇప్పటిదాకా చాలా సార్లు మాట్లాడుకున్నాం. అంటే మూతనాళంలో పూడికల గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇది ముఖ్యంగా మగవాళ్ళలో కనపడే సమస్య. యంగ్ మేల్స్ అరౌండ్ 30-40 వయసులో కనపడుతుంది. అట్ the same time పెద్దవాళ్ళు కూడా కనపడచ్చు. బట్ ఇది మగవాళ్ళకే పరిమితమైన సమస్య కాదు, ఆడవాళ్ళు కూడా యురేత్రల్ స్ట్రిక్చర్ అనే సమస్య మనకు కనపడచ్చు. వాళ్ళకు కూడా సేమ్ ఇవే సిమ్టమ్స్ ఉంటాయి. యూరిన్ చాలా సన్నగా రావడం, మెల్లగా రావడం, ముక్కి ముక్కి పోవాల్సిన అవసరం పడడం, పోసిన తర్వాత లోపల సగం యూరిన్ మిగిలిపోవడము, ఆ మిగిలిపోయిన యూరిన్ ఇన్ఫెక్ట్ అవ్వడము, చీటికి మాటికి వీళ్ళు ఏదో చిన్న చిన్న మాత్రలు వేసుకోవడం, లేకపోతే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక క్యాథెటర్ వేయించుకొని చేస్తుంటారు అనమాట. సో ఇది దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కాదు. యురేత్రల్ స్ట్రిక్చర్కి మేల్స్లో మగవాళ్ళు ఎలాగైతే యురేథ్రోప్లాస్టీ అనే ఆపరేషన్ ఉందో, ఆడవాళ్ళు కూడా ఒక వన్ టైం సొల్యూషన్ లాగా యురేథ్రోప్లాస్టీ ఆపరేషన్ చేస్తాం. ఇందులో మనం ఏం చేస్తామంటే నోట్లో నుంచి ఆ బుగ్గ దగ్గర నుంచి ఒక చిన్న ముక్క కానీ, వెజైనా దగ్గర నుంచి చిన్న ముక్క కానీ తీసుకొని ఆ పార్ట్ని మనం రీప్లేస్ చేస్తాం. దాంతో ఒక రీకన్స్ట్రక్షన్ ద్వారా వీళ్ళ ట్యూబ్ మళ్ళీ నార్మల్ అయిపోయి యూరిన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో స్ట్రిక్చర్ యురేత్రాతో బాధపడే ఫీమేల్స్ కూడా ఒక మంచి విషయం ఏంటంటే మీకు కూడా యురేథ్రోప్లాస్టీ ఆపరేషన్ ఉంది, దాని సక్సెస్ చాలా బాగుంటుంది.